Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Secunderabad Balkampet Yellamma ఆలయం వద్ద జోగినీలు, శివశక్తులు, పోతురాజులపై జరిగిన లాఠీ చార్జ్కు నిరసనగా మహంకాళి అమ్మవారి ఆలయానికి బోనాలు తీసుకురాబోము అని జోగిని శ్యామల స్పష్టం చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా జరుపుకునే బోనాల ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా జరుపుకుంటారు. ఈ ఉత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ సాంప్రదాయాలను ముందు తరాలకు అందిస్తున్న తమ పట్ల ప్రభుత్వ తీరు తీవ్ర విచారకరమని అన్నారు. జోగినీలు, పోతురాజులు, శివశక్తులపై లాఠీ చార్జ్ చేయడం హేయమైన చర్య అని అన్నారు. మేము ప్రభుత్వాన్ని తమకు ఇది కావాలి అని అడిగిన సందర్భాలు చాలా తక్కువ అని అన్నారు. మేము పవిత్రంగా భావించే అమ్మవారి ఉత్సవాలకు తమను దూరం చేయడం ఏమిటి అని ప్రశ్నించారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధం లేని వ్యక్తులు అక్కడ ఏం జరగాలో నిర్ణయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఏడాది అమ్మవారికి ప్రత్యేక అలంకరణలతో బోనాలు సమర్పించడం, అమ్మవారి ఊరేగింపు సందర్భంగా తమంతా నృత్యాలు చేయడం ఆనవాయితీగా వస్తుందన్నారు. అలాంటి ఆనవాయితీకి విరుద్ధంగా వేడుకలు జరపడం ఆవేదన కలిగిస్తుందన్నారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి తమ బోనాలు సమర్పించబోమని, దానివల్ల జరిగే అరిష్టాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని హెచ్చరించారు. ప్రభుత్వం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి తమకు సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చేంత వరకు నిరసన ఉంటుందన్నారు. లాఠీ చార్జీకు కారణమైన అధికారులు, సిబ్బందిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు.
దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ మీ వాయిస్, మా వాయిస్ని మీ వాయిస్గా చేసి ఇది అందరు అధికారులకు చెప్పేలాగా చేయండి. It's my request. మాకెందుకు ఈ కులాలు, మాకెందుకు ఈ అన్టచబిలిటీస్ అంటగడుతున్నారు? నేను ఇన్నేళ్ళుగా ఇవన్నీ పక్కన పెడితే అసలు విషయం చెప్తాను. మేము మొన్న ఎల్లమ్మ కళ్యాణానికి వెళ్ళడం జరిగింది. గ్రీన్ లైన్స్కి వెళ్ళమన్నారు. గ్రీన్ లైన్ నుంచి నమస్కారం అండి అందరికీ, యావత్ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే. అండ్ ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ఉద్దేశం, ప్రెస్ మీట్ పెట్టాల్సిన ఉద్దేశం ఏంటంటే, మా శివశక్తులకు జరిగిన అవమానం, బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర జరిగిన అవమానం, ఇది గత చాలా సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. గత ప్రభుత్వాలలో కూడా కొంత ఇబ్బందులు జరిగినా వాళ్ళు సమీక్షించుకొని అట్లీస్ట్ మమ్మల్ని పిలిచి, అప్పట్లో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు మమ్మల్ని పిలిచి మాట్లాడి పాసులు ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా అలా ఇస్తారేమో అని ఎక్స్పెక్ట్ చేశాం, కానీ ఎవరు మీటింగ్స్కి మమ్మల్ని ఇది చేయలేదు. మీటింగ్స్లో మాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. మేము వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళే వైండ్ ఆఫ్ చేసి కంప్లీట్ చేసి వెళ్ళిపోయారు. దాని తర్వాత మాకు బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణం రోజు మా శివశక్తులని, జోగినీలను విచక్షణారహితంగా, అసలు విచక్షణ లేకుండా ఎలా కొట్టారు, వాళ్ళ బొక్కలు ఊడుతున్నాయి, తలలో ఇంతింత బొడుసులు వచ్చినాయి. అవన్నీ పోలీసు వాళ్ళు మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎవరెవరైతే పోలీసులు లాఠీ చార్జ్ చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అండ్ మేము ఓన్లీ దైవ దర్శనానికి, బోనం తెచ్చడానికి అవకాశం ఇవ్వండి మాకు. స్పెషల్గా మాలో కూడా విఐపీ లాగా కన్సిడర్ చేయండి కొంతమందిని. పెద్ద పెద్ద ఏడంత్రాల బోనాలు తెచ్చే వాళ్ళని కన్సిడర్ చేసి వాళ్ళకి స్పెషల్గా లైన్ అరేంజ్ చేయండి. ఎందుకంటే కొంతమందికి ఏం చేస్తారు, షామియానాలు వేసేస్తారు, ఏడంత్రాల బోనం ఉంటుంది, అది వాళ్ళు దించి మళ్ళీ తేవాల్సి వస్తుంది. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ సంవత్సరం ప్రభుత్వం ఖచ్చితంగా దిగొచ్చి మా శివశక్తులకు ఎలాంటి అయినా బోర్డు ఏర్పాటు చేస్తారా, కమిటీ ఏర్పాటు చేస్తారా? ఈ ఒక్క దేవాలయాలకే కాదు, తెలంగాణలో ఉన్న కొమరెల్లి మల్లన్న స్వామి అయినా, బల్కంపేట ఎల్లమ్మ అయినా, మహంకాళి అయినా, లాల్ దర్వాజా అయినా, గోల్కొండ అయినా, ఏడుపాయలైనా, భద్రకాళి అయినా, అండ్ మన సమ్మక్క సారక్క అయినా, ఈ అన్ని గుళ్ళల్లో కూడా మాకు స్పెషల్ అలాట్మెంట్ ఇవ్వాలి. మేము వెళ్ళినప్పుడు స్పెషల్ దర్శనాలు మాకు కావాలి. మా శివశక్తులు ఎవరన్నా వెళ్తే మాకు ఒక ఐడెంటిటీ ఇవ్వండి. మేము కూడా వాళ్ళకి దగ్గరగా ఉండి మా పిల్లల్ని పంపించి మేము దర్శనం చేయించుకునే విఐపీలు ఎలాగైతే విఐపీ లెటర్స్ ఇస్తారో మాకు కూడా అవకాశం ఇవ్వండి మా పిల్లలు దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే మా వాళ్ళు ఉట్టిగా రారు. ఎక్కడికి వెళ్ళినా శివశక్తులు ఒక పట్టు చీర తీసుకొని, తలంబ్రాలు తీసుకొని, పట్టు వస్త్రాలు తీసుకొని, మొక్కులు ముడుపులు తీసుకొని వస్తారు. కాబట్టి మీకు కూడా ఆదాయమే, ఎండోమెంట్కి కూడా ఆదాయమే. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇది ఒక్కటి పోతరాజులని శివశక్తులని కొట్టినందుకు ఈ సంవత్సరం మేమందరం కూడా సామూహికంగా బోనాలు నిర్వహించడంలో మా ఇళ్లలోనే చేసుకుంటాము. మేము గుడికి రాము. ఈ గుడికి రాకపోవడం వల్ల ఏం అరిష్టాలు జరుగుతాయో అవన్నీ మీ ప్రభుత్వమే చూసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా అరిష్టం జరుగుతుంది. ఇప్పటి వరకు అలా శివశక్తులు బోనం పెట్టకుండా ఉన్న దాఖలా లేవు. మేము సేవ చేసే వాళ్ళం, సేవకులం కాబట్టి మా బోనం సమర్పిస్తేనే అమ్మవారికి సంతోషం. మీకు తెలుసు, భవిష్యవాణిలో కూడా నా ఆడపడుచులు ఏడ్చుకుంటూ పోయారని నేను ఏడ్చినప్పుడు చెప్పినప్పుడు అమ్మవారు అంటే నేను పెట్టే వందలాది బోనాలలో ఒక్క మెతుకైనా తిని ప్రసన్నం అయి ఉంటుంది కదా, నా గురించి నా బిడ్డలు ఏడ్చుకుంటూ పోయినారని చెప్పింది. అట్లా చెప్పినా కానీ మీరు ముందుకొచ్చి కమిటీలో మీటింగ్లు ఏర్పాటు చేసి మా అందరికీ ఒక హామీ ఇస్తే ప్రభుత్వం వచ్చి అఫీషియల్గా, మీరు మామూలుగా నాకు కాల్ చేసేసి మేమేం ఇబ్బంది పెట్టకుండా పోతాము అని డీజీపీ గారు కూడా చెప్పారు, మీకు ఈ లైన్ ఏర్పాటు చేస్తామన్నారు. అది కాదు, మాకు ప్రభుత్వ పరంగా ప్రకటన ఇవ్వండి. మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు ఏం చేయబోతున్నారో శివశక్తులకి జోగినీలకి అది మీరు ప్రెస్గా అఫీషియల్గా ఇస్తే అప్పుడు మేమందరం కలిసి బోనాలు చేస్తాం. ఈ పండగని అంగరంగ వైభవంగా మా సొంత ఖర్చులతోని బ్రహ్మాండంగా ఆకాశమంత పందిరి భూదేవంత పీటల్లాగా మేము చాలా ఘనంగా మా శివశక్తులు అందరం మీరు ఎప్పుడు పిలిచినా మీ గవర్నమెంట్ మా శివశక్తులు ఎప్పుడు కావాలన్నా అక్కడికి వందలు వేల బోనాలతో మేము వస్తాం మీ దగ్గరికి.